నమస్కారం. వీడియో చూస్తున్నవారు ఓం నమ శివాయ అని కామెంట్ చేసి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. రేపే మొదటి కార్తీక సోమవారం సంపూర్ణ పూజా విధానం. అలాగే ఇలా మీరు పూజ చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం మీకు 100% లభిస్తుందండి. కార్తీక మాసంలో వచ్చే సోమవారాలకు చాలా విశిష్టత అయితే ఉంటుంది. అందులోనూ మొదటి కార్తీక సోమవారం కదండి రేపు. ఇంకా ప్రతిష్టత అన్నది ఉంటుంది కదా. ఎందుకంటే కార్తీక సోమవారాలకి కార్తీక పౌర్ణమికి చాలా విశిష్టత అయితే ఉంటుంది. ఈ నెల అక్టోబర్ 27 తేదీన అంటే రేపు మొదటి కార్తీక సోమవారం వచ్చింది. కార్తీక సోమవారం చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభించి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అలాగే అంతటి శక్తి ఈ కార్తీక సోమవారానికి అయితే ఉంటుందండి. ఎంతో శక్తివంతమైన మొదటి కార్తీక సోమవారం నాడు శివుణ్ణి ఎలా పూజించాలి, ఉపవాసం ఉండేవారు ఏ నియమాలు పాటించాలి, ఉపవాసం ఉండలేని వారు ఏం చేయాలి, ఈ రోజున ఏ దీపాలు వెలిగించాలి, శివాలయాల్లో దీపాలు ఎలా వెలిగించాలి, ఇలా ఎన్నో అద్భుతమైన విషయాల గురించి మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా ఈ వీడియోకైతే ఒక లైక్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. అత్యంత శక్తివంతమైన కార్తీక సోమవారం వచ్చేసింది కదండి. అక్టోబర్ 27వ తేదీన మొదటి కార్తీక సోమవారం. అలాగే మొదటి కార్తీక సోమవారం శివుణ్ణి పూజిస్తే 7 జన్మల పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలుగుతుందట. ఇక పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి ఈ కార్తీక సోమవారం నాడు ప్రతి ఒక్కరూ తెల్లవారుజాము నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేయాలి. విశేషంగా ఈ సోమవారం నాడు నదీ స్నానాలు చేస్తే సకల పాపాలన్నీ వెంటనే తొలగిపోతాయి, మోక్ష ప్రాప్తి కలుగుతుందట. అయితే పుణ్యం నదుల్లో స్నానాలు చేయలేని వారు నీటిలో అయినా కొంచెం పసుపు వేసుకొని కలిపి పుణ్య స్నానాలు పేర్లు తలుచుకుంటూ స్నానం అయితే చేయండి. విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. ఇక బ్రహ్మ ముహూర్తంలో చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ కార్తీక సోమవారం నాడు బ్రహ్మ ముహూర్తంలో దీపారాధన చేసి తులసి కోటను పూజించండి. ఉదయాన్నే దీపారాధన చేయలేని వారు కనీసం 8 గంటల్లోపైనా సరే పూజా కార్యక్రమాలు ముగించుకోండి. ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం నాడు ఇంటి గడపలకు ఖచ్చితంగా పసుపు రాయాలి. ఇంటి గుమ్మం ముందు బియ్యపిండితో ముగ్గు వేసి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఈ విధంగా గుమ్మాన్ని అలంకరించుకొని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఇక పూజ చేసే ఆడవారు కాళ్ళకు పసుపు రాసుకొని దీపారాధన చేయాలి. శివునికి ప్రీతికరమైన జిల్లేడు పుష్పాలు, గన్నేరు పూలు, నీలం రంగు శంకు పుష్పాలు, నందివర్ధన పుష్పాలు, తామర పువ్వులు ఇవన్నీ కూడా ఉమ్మెత్త పువ్వులు ఇలాంటి పూలతో శివుని పూజిస్తే మీ పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. అయితే ఈ పుష్పాలు అందుబాటులో లేనివారు ఏం చేయాలంటే తెలుపు రంగు పూలతో శివుని పూజించవచ్చు. మరీ ముఖ్యంగా ఈ మొదటి కార్తీక సోమవారం ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ తప్పకుండా నారికేల దీపాన్ని వెలిగించండి. నారికేల దీపం అంటే కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగిస్తారు. కొబ్బరికాయలు త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి కార్తీక సోమవారం నాడు ఎవరైతే నారికేల దీపాన్ని వెలిగిస్తారో అలాంటి ఇళ్లలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయని, ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయని నమ్మకం. నారికేల దీపం ఎలా వెలిగించాలంటే ముందుగా ఒక మంచి కొబ్బరికాయని తీసుకోండి. శివుడికి నమస్కారం చేసుకొని మీ మనసులో కోరికలను చెప్పుకుంటూ ఆ కొబ్బరికాయను పగలగొట్టండి. కొబ్బరికాయను సమానంగా పగిలేలా చూసుకోండి. ఒక కొబ్బరి చిప్పను శివునికి నైవేద్యంగా సమర్పించి 3 కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి 3 ఒత్తులు విడిగా వేసి దీపం వెలిగించాలి. దీన్నే నారికేల దీపం అని అంటారు. ఈ దీపాన్ని నేలపైన పెట్టకూడదండి. ఒక పళ్ళెంలో బియ్యం పోసి ఆ బియ్యం పైన ఈ నారికేల దీపాన్ని వెలిగించాలి. ఈ దీపాన్ని చాలా శక్తి ఉంటుంది. ఈ నారికేల దీపానికి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించి నమస్కారం చేసుకోండి. ఇక శివుడికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించండి. అలాగే నువ్వుల లడ్డూను, అరటి పండ్లను కూడా నివేదించవచ్చు. ఈ విధంగా శివుని పూజిస్తూ ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు చదవండి లేదా 21 సార్లు చదవండి. మొదటి కార్తీక సోమవారం నాడు శివ పంచాక్షరి మంత్రాన్ని చదివితే కొన్ని వేల రెట్లు అధికంగా లభించి శివానుగ్రహం తక్షణమే కలుగుతుంది. ఇక చివరగా శివునికి హారతి సమర్పించి నారికేల దీపాన్ని కూడా హారతి ఇచ్చి తలపై అక్షింతలు వేసుకొని 3 ప్రదక్షిణలు చేసి శివయ్యకు భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసుకోండి. ఎంత పెద్ద కష్టమైనా వెంటనే తొలగిపోయి కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. అయితే నారికేల దీపం వెలిగించలేని వారు పిండి దీపాలు వెలిగించినా రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుందండి. ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసుకొని తులసికోటలో నెయ్యి దీపం వెలిగించండి. విశేషంగా ఈ మొదటి కార్తీక సోమవారం నాడు తులసికోటను అందంగా అలంకరించి మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 5 ఒత్తులతో దీపం వెలిగించి తులసి చెట్టు ప్రదక్షిణలు చేయండి. సంపూర్ణ లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఇక ఈ కార్తీక సోమవారం ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఉదయం అంతా ఉపవాసం నుండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసుకుని తర్వాత భోజనం చేయాలి. ఈ రోజున ఆడవారు ఉపవాసం ఉంటే మాంగళ్య బలం పెరుగుతుంది 100% అండి. అయితే ఉపవాసం ఉండలేని ఆడవారు మీ ఆహారంలో వెల్లుల్లి అలాగే ఉల్లిపాయ లేకుండా చూసుకోండి. కానీ ఈ కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారం నాడు అంటే అక్టోబర్ 30వ తేదీన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉపవాసం అయితే ఉండండి. కోటి సోమవారం ఉపవాసం అంటే కోటి సోమవారం ఉపవాసం ఉన్నంత పుణ్యఫలితం మీకు కలుగుతుంది. ఇక సాయంత్రం 6 దాటిన తర్వాత మరలా తలస్నానం చేసి పూజ గదిలో దీపం వెలిగించండి. అలాగే ఇంటి గుమ్మం ముందు కూడా 2 దీపాలు వెలిగించండి. అలాగే మీ ఇంటి దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివాలయంలో దీపాలు వెలిగించండి. విశేషంగా ఈ మొదటి కార్తీక సోమవారం నాడు శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర 365 ఒత్తులతో దీపం వెలిగించండి. ప్రతి కార్తీక సోమవారం నాడు అలాగే కార్తీక పౌర్ణమి నాడు 365 ఒత్తులతో దీపం వెలిగించాలి. అదేవిధంగా ఉసిరి దీపం వెలిగించినా చాలా మంచి జరుగుతుంది. ఉసిరి చెట్టు కింద దీపం వెలిగిస్తే ఇంకా రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే ఈ మొదటి కార్తీక సోమవారం తప్పనిసరిగా శివాలయంలో ఉన్న నందికొమ్ముల మధ్య నుండి ఆ శివయ్యను దర్శించుకుంటే సర్వపాపాలన్నీ వెంటనే తొలగిపోయి జన్మజన్మల అదృష్టాన్ని పొందవచ్చని మన వేద పండితులు సూచిస్తున్నారు. అలాగే ఈ కార్తీక సోమవారం నాడు బిల్వ దళాలతో శివుణ్ణి పూజిస్తే శివయ్య కరుణిస్తాడట. అలాగే ఈ కార్తీక సోమవారం నాడు తప్పనిసరిగా దీపదానం చేయాలి. కార్తీక సోమవారం నాడు బ్రాహ్మణులకు దీపదానం చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. పిండి ప్రమిదలో దీపం వెలిగించి స్వయం పాకంతో పాటు పిండి దీపాన్ని బ్రాహ్మణులకు దానం చేయండి. దీన్ని దీపదానం అని అంటారు. కార్తీక మాసంలో దీపదానం చేస్తే మీ కుటుంబానికి బాగా కలిసి వస్తుంది. మరీ ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం ప్రతి ఒక్కరూ ఆకాశాన్ని దీపాన్ని దర్శించి నమస్కారం చేసుకోవాలి. శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. ఈ దీపాన్ని చూస్తూ నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయండి. అలాగే ఈ కార్తీక సోమవారం నాడు శివయ్యకు ఎన్ని పూజలు చేసినా శివలింగానికి అభిషేకం చేయకపోతే మీరు చేసే పూజలకు సంపూర్ణ ఫలితం దక్కదు. ఈ కార్తీక సోమవారం నాడు శివలింగాన్ని చెంబుడు నీళ్లు పోసినా ఆ శివయ్య ఎంతో మురిసిపోతాడు. అలాగే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, చెరుకు రసం, తేనె ఇలాంటి ద్రవ్యాలతో శివలింగాన్ని అభిషేకిస్తే శివయ్య అనుగ్రహిస్తాడు. ఇక శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో విభూది కూడా ఒకటి. ఈ మొదటి కార్తీక సోమవారం నాడు ఎవరైతే విభూది బొట్టును పెట్టుకుంటారో అలాంటి వారు పరమేశ్వరుడు అనుగ్రహం రక్షిస్తూ ఉంటాడట. విశేషంగా ఈ కార్తీక సోమవారం నాడు పేదలకు తిలదానం చేస్తే చాలా మంచి జరుగుతుంది. తిలదానం అంటే ఏం లేదండి, నువ్వులతో చేసిన ఆహార పదార్థాలను పేదలకు దానం చేయండి. దరిద్ర బాధలన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఈ కార్తీక సోమవారం నాడు శివునికి రుద్రాభిషేకం చేస్తే ఆ శివయ్య ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో శివుని ఆశీర్వాదాన్ని పొందాలి, సులభంగా పొందాలనుకునే వారైతే ప్రతినిత్యము శివాలయంలో దీపాలు వెలిగించండి. అలాగే ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ఇంకా రెట్టింపు పుణ్యఫలితం అన్నది దక్కుతుంది. ఈ విధంగా ఈ మొదటి కార్తీక సోమవారం నాడు దీపారాధన చేయడం, ఉపవాసం ఉండడం, శివునికి అభిషేకాలు చేయడం ద్వారా కైలాస ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ఆ శివయ్య అనుగ్రహం మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.